మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. ఒకరు రాష్ట్రాన్ని నడిపించే సీఎం, ఇంకొకరు గులాబీ పార్టీ రథసారథి. 5 పార్టీల నోట 15 ఎమ్మెల్యేల మాట ఒకటే, సాయన్న సాయన్న సాయన్న. కంటోన్మెంట్ అంటే సాయన్న, సాయన్న
కీర్తిశేషులు సాయన్న గారు మృదు స్వభావి.
విధి నిజంగానే వారి మీద పగబట్టిందేమో అన్నంత తీవ్రంగా ఒకటే సంవత్సరంలో
వారికి నడవనీక రాకపోయినా కానీ ఆ తపన, ఆవేదన, బాధ ఎప్పుడు ఆ ప్రజల మధ్యలో ఉండాలనేటువంటి.
శాసనసభ్యుని పేరు కన్నా ముందే ఆ యొక్క నియోజకవర్గం పేరుతో పిలిచిండ్రు ఈ రాష్ట్రంలో అంటే అది ఒక సాయన్న గారిని.
అంటే కంటోన్మెంట్. ఆయన మరణం కంటోన్మెంట్ ప్రజానికానికి తీర్చలేని లోటైతే, ఆయన వారసురాలుగా అడుగుపెట్టిన యువ ఎమ్మెల్యే అకాల మరణానికి అదే మా సంతాపం అంటూ నిండు సభలో ఎమ్మెల్యేలంతా ప్రకటించగా, సాయన్న కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుతూ సంతాప తీర్మానాన్ని అసెంబ్లీలో ఆమోదించారు. సాయన్నతో ఉన్న అనుబంధాన్ని గుర్తు తెచ్చుకొని ఆయన తోటి నేతలు బాధపడితే లాస్యతో కలిసి ప్రమాణ స్వీకారం చేసిన ఎమ్మెల్యే చలాకీగా తమను పలకరించి నాటి ఎమ్మెల్యే లేకపోవడం బాధాకరమంటూ దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. తెలంగాణ అసెంబ్లీలో మొదటి రోజు సంతాప తీర్మానంపై అందరి స్పందన ఒకటే కాగా, నాడు ఆయనతో పనిచేసిన జ్ఞాపకాలు సీఎం రేవంత్ రెడ్డి పంచుకుంటే, సాయన్న ఓ అజాత శత్రువంటూ ఆయన కుటుంబానికి బీఆర్ఎస్ పార్టీ ఎల్లవేళలా తోడుగా ఉంటుందంటూ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ప్రకటించేశారు. అసెంబ్లీలో లాస్య సంతాప తీర్మానంపై నేటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో.
కుమారి లాస్య నందిత సాయన్న గారి ఆత్మకు శాంతి చేకూరేందుకు 2 నిమిషాలు మనం మౌనం పాటిద్దాం.
తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ సమావేశాల్లో మొదటి రోజు దివంగత ఎమ్మెల్యే లాస్య నందిత మృతిపై సంతాప తీర్మానాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టారు. అసెంబ్లీ ప్రారంభం కాగానే మొదట సంతాప తీర్మానాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టగా, ఇక మొదట సాయన్నతో కలిసి పనిచేసిన అనుబంధాలను పంచుకున్నారు. ఎల్లప్పుడూ కంటోన్మెంట్ అభివృద్ధి కోసం మాత్రమే ఆలోచన చేసిన గొప్ప వ్యక్తి సాయన్న అని, ఆయన వారసురాలుగా అడుగుపెట్టిన లాస్య నందిత ఆయన ఆశయ సాధనకు అడుగులు వేశారని, కానీ ఆమె మరణం బాధించిందని, కంటోన్మెంట్ విలీనంతో పాటు అభివృద్ధికి ఆయన చేసిన కృషిని దృష్టిలో పెట్టుకుని వాటిని ప్రభుత్వం తరఫున నెరవేర్చే బాధ్యత తమదంటూ సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించి తీర్మానాన్ని ఆమోదించారు.
కంటోన్మెంట్ ప్రాంతాన్ని జిహెచ్ఎంసీలో కలపడానికి అనుమతి వచ్చే సమయానికి వారు లేరు. వారి వారసురాలుగా వచ్చిన లాస్య నందిత గారైనా ఆ సందర్భంలో ఉండి ఉంటే చాలా సంతోషపడి ఉండేవాళ్ళు. ఎందుకంటే సాయన్న గారి ప్రజలకు ఇచ్చిన మాట నెరవేరిందని.
గుర్తుంచుకొని అసెంబ్లీ సమావేశాల్లో సంతాప తీర్మానం ప్రవేశపెట్టడం స్వాగతిస్తున్నట్లు ప్రకటించిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr, సాయన్న అన్ని పార్టీల నాయకులకు సన్నిహితుడని, ఆయన ఓ అజాత శత్రువుగా అందరితో కలిసి పనిచేయడంతో పాటు ఆయన అనారోగ్యంతో ఉన్న సమయంలో కుడి భుజం ఎడమ భుజంగా ఆయన కుమార్తెలు లాస్య నందిత నివేదితలు నడిపించారని, విధి వారి మీద పగబట్టినట్లుగా ఒకే ఏడాదిలో ఇద్దరిని దూరం చేయడం బాధాకరమని, పార్టీ వారి కుటుంబానికి అండగా ఉంటుందంటూ సంతాప తీర్మానాన్ని ఆమోదించారు.
లేదా అధికారులను కలిసేదున్నా ఇద్దరు అమ్మాయిలు కుడి భుజం ఎడమ భుజం మాదిరిగా ఆయనకి రెండు వైపులా ఉండి తీసుకొని పోయేవాళ్ళు అధ్యక్ష. మా దగ్గర కూడా చాలాసార్లు ముగ్గురు కలిసే వచ్చేది. నందిత గారు, తర్వాత ఇప్పుడు నివేదిత గారు, వారి కుటుంబానికి ఈ రోజు అయితే కాదు అధ్యక్ష, భవిష్యత్తులో కూడా సంపూర్ణంగా అండగా ఉంటాం. ఈ
మంత్రులు శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్, బీజేపీ నుంచి మహేశ్వర్ రెడ్డి, ఎంఐఎం, సిపిఐ పార్టీ ఎమ్మెల్యేలతో పాటు బీఆర్ఎస్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి సంతాప తీర్మానం ఆమోదించడంతో పాటు అతి చిన్న వయసులో లాస్య మృతి దిగ్భ్రాంతి వ్యక్తం చేయగా ఔటర్లో జరుగుతున్న ప్రమాదాలను దృష్టిలో పెట్టుకుని కాస్త రోడ్డు సేఫ్టీపై ఆలోచన చేయాలంటూ సభను సిపిఐ ఎమ్మెల్యే సాంబశివరావు కోరారు. కంటోన్మెంట్ ఓటర్గా ఆనాడు లాస్య గెలుపులో కీలక పాత్ర వహించిన మాజీ మంత్రి talasani srinivas yadav సాయన్న లాస్యల మృతి కంటోన్మెంట్ ప్రజానికానికి తీర్చలేని లోటు అంటూ తెలియజేశారు. సాయన్న తాను ఒకేసారి శాసనసభలో ఎంట్రీ ఇచ్చామని, ఇద్దరం కలిసి పనిచేశామని, ఆయన ఆరోగ్యం బాగాలేకపోయినా నిత్యం కంటోన్మెంట్ అభివృద్ధి కోసం ప్రాకులాడేవారని సాయన్న లాస్యతో ఉన్న క్షణాలను తలసాని గుర్తు చేసుకుని సంతాప తీర్మానాన్ని ఆమోదించారు.
ఆ యొక్క అమ్మాయికి టికెట్ ఇచ్చినప్పుడు ఇన్ఛార్జిగా నేనే ఉన్నా అధ్యక్ష. రెండోది, నేను కంటోన్మెంట్ ఓటర్ని. అంటే నేను ఎన్నిసార్లు 6 సార్లు గెలిచినా కానీ ఓటర్ కంటోన్మెంటే. కాబట్టి అక్కడ నిరంతరంగా ఆ అమ్మాయి గెలుపు కోసం పార్టీ ఇచ్చిన ఆదేశాల అనుసారం నిరంతరం, అంటే ఒకవైపున నేను పోటీ చేస్తున్నా, రెండో వైపున అమ్మాయి పోటీ చేస్తున్నప్పటికీ మరి నేను ఆ రెండు కాన్స్టిట్యున్సీలు కూడా చూసుకోవడం జరిగింది అధ్యక్ష.
సాయన్న కుటుంబంతో కాంగ్రెస్ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్కి సన్నిహిత సంబంధాలుండగా చిన్న పెట్రోల్ పంపు పెట్టి పెట్రోల్ పంపు బాధ్యతలు ఆయన ముగ్గురు కుమార్తెలు కూడా చూసేవారని, దగ్గరలో ఉన్న తమ ఇంటికి వచ్చి కాస్త సమయంలో తమతో ఉండేవారని, వారి కుటుంబంతో తమ కుటుంబానికి చాలా సాన్నిహిత్యం ఉందని అలాంటి జ్ఞాపకాలను రాజ్ ఠాకూర్ గుర్తు చేయగా తన మిత్రుడిగా తన వెంట నడిపించిన సాయన్నను కోల్పోవడం చాలా బాధ కలిగించిందని, అదే సమయంలో ఏడాది కాలంలో లాస్య కూడా మృతి చెందడం చాలా బాధాకరమని ముఠా గోపాల్ దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. సాయన్న నుంచి చాలా నేర్చుకున్నానని, తాను లాస్య చేతిలో ఓటమి పాలైన సమయంలో కలిసి పనిచేద్దామంటూ లాస్య కోరడం జరిగిందని, వారి అస్తమయం కంటోన్మెంట్కు తీరని లోటు అంటూ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలియజేశారు. బీజేపీ ఎమ్మెల్యే శంకర్ మాట్లాడిన మాటలు అందరినీ ఆశ్చర్యానికి గురిచేయగా ఆయన బాటలోనే బీఆర్ఎస్ ఎమ్మెల్యే వివేక్ కూడా అదే రీతిలో స్పీచ్తో సాయన్న గొప్పతనాన్ని తెలియజేశారు. రెండు తెలుగు రాష్ట్రాలు కలిసి ఉన్న తరుణంలో 294 నియోజకవర్గాల్లో నియోజకవర్గం పేరుతో కలిసి కంటోన్మెంట్ సాయన్న అని పిలిపించుకున్న వ్యక్తి సాయన్న అంటూ వారు తెలియజేయగా, కనీసం సొంతింటిని కూడా కంటోన్మెంట్లో సంపాదించలేకపోయిన నాయకుడు సాయన్న అని, అలాంటి ఎమ్మెల్యేలు సాయన్న లాస్యల కోసం ప్రభుత్వం స్థలం కేటాయించాలంటూ మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి విజ్ఞప్తి చేశారు.
సహజంగా ఒక శాసనసభ్యుడి పేరును శాసనసభ్యుని పేరు కన్నా ముందే ఆ యొక్క నియోజకవర్గం పేరుతో పిలిచిండ్రు ఈ రాష్ట్రంలో అంటే అది ఒక సాయన్న గారిని.
294 నియోజకవర్గాల్లో కూడా సుపరిచితుడు.
వాళ్లకు ఉండడానికి కూడా నిజంగా ఎంత అవినీతి రహితంగా అంటే వాళ్ళ ఉండడానికి కంటోన్మెంట్లో ఇల్లు కూడా లేకుండా వాళ్ళు ప్రజలకు ఆ విధంగా సేవలు అందించిండ్రు.
సంతాప తీర్మానంపై చర్చ గంటపాటు సాగగా దివంగత ఎమ్మెల్యేలు సాయన్న, లాస్య నందితలను తలుచుకుంటూ వారిలో ఉన్న జ్ఞాపకాలను తలుచుకుంటూ వారితో ఉన్న జ్ఞాపకాలను పంచుకుంటూ అంతా ఒకే మాటపై సంతాప తీర్మానానికి ఆమోదం తెలుపగా సాయన్న ఏం సంపాదించారన్న వారికి ఆయన సంపాదించుకుంది ఇదేనంటూ తెలియజేయగా పార్టీ అతిరథ మహానేతలే ప్రకటించేగా వారి ఆశయ సాధనకై అంతా కలిసి పనిచేస్తామంటూ నిండు సభ సాక్షిగా 15 మంది ఎమ్మెల్యేలు పలకడం విశేషం. యంగ్ అండ్ డైనమిక్ నాయకుడు, తెలంగాణ రాష్ట్ర సాధన పోరాట యోధుడు, బంగారు తెలంగాణ రథసారథి, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఆశయం నెరవేరాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు గజల నగేష్, బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్. పోతురాజుల విన్యాసాలు, అమ్మవారి విశ్వరూపాలు,
Srisailam SSMK.
మిరుమిట్లు గొలిపే లైటింగ్ల మధ్య భక్త జనసందోహం నృత్యాలు చేయగా పజ్జన్న మజాకా అన్నట్టు సాగింది పలహార బండి ఊరేగింపు. జంట నగరాల ప్రజానికం పజ్జన్న ఇంటి దారి పట్టగా టకారబస్తీ విధులన్నీ యువత కేరింతలు, కళాకారుల నృత్యాలతో కనువిందుగా మారిపోయాయి. రెండో రోజు పలహార బండి ఊరేగింపు అట్టహాసంగా సాగగా రామేశ్వర్ నోట ముత్యాలమ్మకు జై అన్న భక్తిభావ నినాదం మధ్య భక్తులంతా జై కొట్టగా పజ్జన్న కుమారులంతా కలిసి పలహార బండి ఊరేగింపును అంగరంగ వైభవంగా బోనాల జార విశిష్టతను తెలియజేసేలా నిర్వహించి లష్కర్ గడ్డపై పజ్జన్న పలహార బండి ఇలానే ఉంటది అంటూ నిరూపించేశారు. బోనాల జాతర వేడుకల్లో భాగంగా టకారా బస్తీలోని ముత్యాలమ్మ ఆలయం నుంచి పలహార బండి ఊరేగింపును నిర్వహించారు. టకారా బస్తీలో రాత్రి సమయంలో ప్రారంభమైన అమ్మవారి రథయాత్ర వేకుజాము వరకు సాగగా చూడడానికి రెండు కండ్లు చాలు అన్నట్లుగా అంగరంగ వైభవంగా ఈసారి వేడుకలు నిర్వహించారు. జంట నగరం నుంచి యువత మొత్తం పజ్జన్న పలహార బండి ఊరేగింపుకు తరలాగా గతనాటికి మించి అన్నట్లుగా ఈసారి ఏర్పాట్లు చేశారు. లష్కర్ గడ్డపై తన పేరును చిరస్థాయిగా నిలిచిపోయేలా వేడుకలకు శ్రీకారం చుట్టగా పోతరాజుల విన్యాసాలతో పాటు దేవుని రూపాల్లో కళాకారుల నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. రాత్రి సమయంలో ముత్యాలమ్మ ఆలయం నుంచి పలహార బండి ఊరేగింపు ప్రారంభం కాగా సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఊరేగింపును ప్రారంభించారు. డీజే చప్పులతో యువతలో ఉత్సాహం తెప్పించడంతో పాటు బ్యాండ్ బాజాలతో ఆ ప్రాంతాన్ని మారుమ్రోగించారు. పలు రకాల బ్యాండులతో కళాకారుల ప్రదర్శన నిర్వహించగా అమ్మవారి వివిధ రూపాలతో పాటు శివుని పరమాత్ముని రూపంలో నాట్యం చేస్తూ అగ్గిరవలను తన మూడో కన్ను నుంచి ప్రసరింపచేస్తూ చేసిన ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. టకారా బస్తీ నుంచి మహంకాళి ఆలయం వరకు ఊరేగింపును అట్టహాసంగా నిర్వహించగా పజ్జన్న పలహార బండ మజాకా అన్నట్లుగా వేడుకలు సాగాయి.
నువ్వు పదవే యాదమ్మ మైసాచి కిలాల పొగలే యాదమ్మ ఉజ్జయిని మాంకా.
లష్కర్లో ప్రత్యేక గుర్తింపున్న నాయకుడు పద్మారావు కాగా ఆయన పలహార బండి అనగానే ఈసారి కొత్త రకంగా ఎలా నిర్వహించబోతున్నారంటూ అందరికీ ఆసక్తి ఉంటుంది. వారి ఆశకు తగ్గట్టుగా నేటి వేడుకలను పద్మారావు తన తనయులతో కలిసి అట్టహాసంగా నిర్వహించగా రాత్రి సమయంలో వారి పలహార బండి ప్రత్యేకంగా నిలిచింది. మొదటి అడుగు, మొదటిసారి అధ్యక్ష అనే మాట మధ్య ఆయన ఆశయం ఫలించింది. 15 ఏళ్లుగా పట్టువదలని విక్రమార్కుడిగా యుద్ధం చేసిన ఆయన ఆశయం ఈనాడు నెరవేరగా ఆ పదం పలికిన ఆయన ఇక తనకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తనకు ఇంతటి అవకాశం దక్కడంపై సలహాలు సూచనలు అందించిన వారికి వారి స్మృతులను తలుచుకున్నారు. ప్రమాణ స్వీకారానికి నిండు సభలో అవకాశం దక్కకపోయినా నేడు మొదటిసారి మాట్లాడే అవకాశం కంటోన్మెంట్ పైనే రావడం ఆయనకు సంతోషాన్ని కలిగించగా ఈ తీర్మానంతో తన పాత్రకు అవకాశం దక్కడంతో పాటు ఆమోదించి వారు రుణం తీర్చుకున్నారు.
ఈరోజు ఇక్కడ నేను మాట్లాడగలుగుతున్నంటే ఆ రోజు సాయన్న గారు మాకు చాలా అడ్వైజెస్ ఇచ్చారు.
కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా ఉప ఎన్నికల్లో గెలిచిన శ్రీ గణేష్ నేడు మొదటిసారిగా అసెంబ్లీ హాల్లో అడుగుపెట్టారు. గత కొద్ది రోజుల క్రితం స్పీకర్ ఛాంబర్లో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయగా ఈరోజు అసెంబ్లీ ప్రారంభం కావడంతో మొదటి అడుగు వేసి మురిసిపోయారు. ఏళ్ల నాటి కల నెరవేరింది అంటూ ఆయన ఆనందాన్ని వ్యక్తం చేయగా ఇక అధ్యక్ష అనే అవకాశం కూడా ఎంట్రీ రోజునే రావడంతో తన ఆశయాన్ని నెరవేర్చుకున్నారు. అధ్యక్ష అని పలికిన ప్రశ్నలపై ప్రశ్నించే అవకాశం వెంటనే కలగడం చాలా కష్టమైన పనే కాగా కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా ఉప ఎన్నికల్లో గెలిచిన ఆయనకు మొదటి అవకాశాన్ని అందించడంతో స్పీకర్ ప్రసాదరావుకు కృతజ్ఞతలు తెలుపుతూ లాస్యానందిత మృతిపై వచ్చిన సంతాప తీర్మానాన్ని ఆమోదించి తనతో వారికున్న జ్ఞాపకాలను ఓమారు నెరవేర్చుకున్నారు. సంతాప తీర్మానంలో 12వ ఎమ్మెల్యేగా శ్రీ గణేష్కు అవకాశం దక్కగా మొదట తన చిరకాల వాంఛ అయిన అధ్యక్ష అని పదం పలికి ఇక లాస్యానందిత మృతిపై పెట్టిన సంతాప తీర్మానంపై తన మాటను పంచుకున్నారు.
శ్రీ గణేష్ గారు.
అధ్యక్ష,
శ్రీ గణేష్ గారు.
అధ్యక్ష,
దివంగత ఎమ్మెల్యే సాయన్నతో తనకెంతో సన్నిహిత సంబంధం ఉందని, తాను ఈ స్టేజ్కి రావడానికి ఆయన ఒక కారణమని, పోటీ చేస్తేనే అవకాశం వస్తుందంటూ ప్రోత్సాహం అందించారని, ఆయన చూపిన మార్గంతోనే నేడు తాను మాట్లాడడానికి ఒక కారణమని తెలియజేస్తూనే తాను లాస్యంపై ఓటమిని అందుకున్నా కలిసి పనిచేద్దామని, ప్రజల కోసం కష్టపడదామంటూ కోరిన వ్యక్తి అంటూ గుర్తు చేశారు. వారి మరణం తమ కంటోన్మెంట్కు తీరని లోటని, లాస్య మృతిపై సంతాప తీర్మానాన్ని తాను ఆమోదిస్తున్నట్లు ప్రకటించారు.
ఎలక్షన్లో పోటీ చేయాలా, ప్రజలకు ఎలా పోటీ చేసి గెలవాలి, ఎలా ప్రజా జీవితంలో ఉండాలని మాకు చాలా సలహాలు సాయన్న గారు ఇచ్చేవారు. అదే మాదిరిగా లాస్య నందిత గారు గెలిచిన తర్వాత కూడా, అన్న గెలిచిన తర్వాత గెలిచే వారికి మనకు పోటీ, నేను గెలిచాను, మీరు కూడా ప్రజలకు మంచి చేయాలనుకున్నారు, మనం అందరం కలిసి కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని కానీ డెవలప్మెంట్ చేయాలని కూడా వారు చెప్పడం చాలా గొప్ప విషయం. మేము కూడా వారికి పోటీ ఉన్నా కూడా ఏనాడు కూడా పోటీగా భావించకుండా మాతోటి కలిసి ఉండి అన్ని విధంగా సహాయ సహకారాలు అందించేవారు వారు.
నందిత గారు.
అధ్యక్ష అన్న మాట కోసం 15 ఏళ్లుగా కష్టపడుతున్న నాయకుడు శ్రీ గణేష్ కాగా ఇన్నాళ్లకు ఆయన ఆశయం నెరవేరగా నేడు అసెంబ్లీలో అధ్యక్ష అంటూ పిలిచి తన సమాధానాన్ని అందించి అవకాశం దక్కడం ఓ అదృష్టమైతే, ఆ తీర్మానం కూడా కంటోన్మెంట్కు సంబంధించిన సంతాప తీర్మానం కావడం, ఆ అవకాశం కూడా తనకు దక్కడంతో సాయన్న కుటుంబానికి సంతాపాన్ని తెలియజేస్తూ నేటి మొదటి సమావేశంలోనే ఆయన గుర్తించి అవకాశం ఇవ్వడంపై సంతోషాన్ని వ్యక్తం చేశారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన సంతాపాన్ని బలపరుస్తూ.
తిరుమలగిరి లాల్ బజార్ మహంకాళి దేవాలయ బోనాల జాతరకు విచ్చేస్తున్న భక్తులకు, ప్రజా ప్రతినిధులకు, కంటోన్మెంట్ ప్రజలకు స్వాగతం సుస్వాగతం. అమ్మవారి అనుగ్రహం మీపై ఎలవెలలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారికి లాల్ బజార్ బోనాల జాతర శుభాకాంక్షలు. నాగినేని సరదా, కాంగ్రెస్ పార్టీ నాయకురాలు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కంటోన్మెంట్ బోర్డుకు రావాల్సిన టీపీటీ బకాయిలతో రామకృష్ణ మరోసారి కోర్టును ఆశ్రయించనున్నారా? రాష్ట్ర ప్రభుత్వం టీపీటీ బకాయిలు విడుదల చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ రాసిన లేఖ ఏమిటి? కంటోన్మెంట్ బోర్డుకు రావాల్సిన బకాయిలెంత? టీపీటీ బకాయిలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రామకృష్ణ లేఖ. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. secunderabad contonment బోర్డుకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీ ట్యాక్స్ బకాయిలపై మరోసారి బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ పోరాటానికి సిద్ధమవుతున్నారు. అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కావడంతో రాష్ట్ర ప్రభుత్వం నుంచి బోర్డుకు రావాల్సిన బకాయిలపై నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లేఖ రాశారు. 40 కోట్ల రూపాయల పైచిలుకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కంటోన్మెంట్ బోర్డుకు టీపీటీ బకాయిలు రావాల్సి ఉన్నప్పటికీ బకాయిలు విడుదల చేయడంలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని రామకృష్ణ ఆరోపించారు.
మరీ ముఖ్యంగా మా కంటోన్మెంట్ మాకు రావాల్సిన బకాయిలు దాదాపు ఇప్పుడు 40 crores plus ఉన్నాయి. మరి దీనికి కూడా నేను మరి రేవంత్ రెడ్డి గారికి లెటర్ రాయడం జరుగుతుంది. మరి తొందరగా వెంటనే దీన్ని చెల్లించి ఇక ముందు గతంలో ఏదైతే తెలంగాణ ఫార్మేషన్ కన్నా ముందు ఏదైతే ఉండేనో మాకు ఇక్కడ సబ్ రిజిస్టర్ ఆఫీస్ నుంచి డైరెక్ట్గా మాకు ఫండ్స్ రూట్ చేసేటట్టుగా మేము ఆయన డిమాండ్ చేస్తున్నాము. మరి
తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు సబ్ రిజిస్టర్ ఆఫీస్ నుంచి కంటోన్మెంట్ బోర్డుకు రావాల్సిన రిజిస్ట్రేషన్ ఛార్జీలు కంటోన్మెంట్ బోర్డుకు జమ అయ్యేవని, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వ ఖజానాలో రిజిస్ట్రేషన్ ఛార్జీలు వేసుకుంటూ కంటోన్మెంట్కు రావాల్సిన ఛార్జీలను ఇవ్వకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో తాను కోర్టును ఆశ్రయించడం ద్వారా కోర్టు ఆదేశాల మేరకు టీపీటీ బకాయిలను విడుదల చేసుకుంటూ వచ్చిందని రామకృష్ణ గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం కోర్టు ఆర్డర్ను విస్మరిస్తూ బకాయిలు విడుదల చేయడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని, ఇదే అంశాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఫైనాన్స్ ప్రిన్సిపల్ సెక్రటరీకి వ్రాయడం జరిగిందని రామకృష్ణ అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం స్పందించకుంటే మరోసారి కోర్టును ఆశ్రయించనున్నట్లు రామకృష్ణ తెలిపారు.
మాకు ఆల్రెడీ కోర్టు డైరెక్షన్ ఉంది, మాకు 33 crores blanket sanction ఉంది. అది కాక కోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, ప్రతి నెల డిలే అయిన దానికి 12% పర్ యానం మీరు ఇంట్రెస్ట్ ఇవ్వాల్సి వస్తారని, ప్లస్ ప్రతి నెల మీరు ఆర్మీ వెల్ఫేర్కు 1,00,000 రూపాయలు పెనాల్టీ కట్టాల్సి వస్తుందని కోర్టు చాలా క్లియర్గా వాళ్ళకి డైరెక్షన్ ఇచ్చింది. మరి ఆ కోర్టు కేసు బేస్ చేసుకుని మేము మళ్ళీ ఒక రిమైండర్ లెటరు రాష్ట్ర ప్రభుత్వానికి అదేవిధంగా ఫైనాన్స్ ప్రిన్సిపల్ సెక్రటరీకి రాస్తున్నాము. మరి తప్పకుండా ఒకవేళ కాకపోతే అతి తొందరలో కోర్టుని ఆశ్రయిస్తాం.
కంటోన్మెంట్ బోర్డు బడ్జెట్ కొరతతో అభివృద్ధి పనులు అంతంత మాత్రంగానే ముందుకు సాగుతున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కోట్లాది రూపాయల సర్వీస్ ఛార్జీలు, టీపీటీ బకాయిలు రావాల్సి ఉంది. రాష్ట్ర ప్రభుత్వం విడుదల వారీగా బకాయిలను విడుదల చేస్తుండగా కేంద్ర రక్షణ శాఖ మాత్రం బకాయిలను విడుదల చేసిన పాపాన పోలేదు. బకాయిలు విడుదలైతే కంటోన్మెంట్లో కోట్లాది రూపాయలతో అభివృద్ధి పనులు జరగనున్నాయి. నాయకులు కంటోన్మెంట్ బోర్డుకు రావాల్సిన బకాయిలపై దృష్టి పెట్టి తీసుకొచ్చేలా ముందుకు సాగాలని పలువురు కోరుతున్నారు. లాల్ బజార్ మహంకాళి అమ్మవారి దేవాలయం బోనాలకు ముస్తాబైంది. వందల సంవత్సరాల చరిత్ర కలిగిన లాల్ బజార్ మహంకాళి దేవాలయ బోనాల జాతరను అత్యంత వైభవంగా నిర్వహించేలా ఏర్పాట్లను దేవాదాయ శాఖ అధికారులు చేపట్టారు. విద్యుత్ దీపాల అలంకరణ మధ్య ఆలయ ప్రాంగణం ఆకర్షణగా నిలిచింది. 2 రోజుల పాటు బోనాల ఉత్సవాలు తిరుమలగిరి లాల్ బజార్లో వైభవంగా కొనసాగనున్నాయి. కంటోన్మెంట్ 7వ లాల్ బజార్ మహంకాళి దేవాలయ బోనాల జాతర సందడి మంగళవారం ప్రారంభమైంది. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల జాతర ముగిసిన తర్వాత తిరుమలగిరి లాల్ బజార్ అమ్మవారి బోనాల జాతర నిర్వహిస్తుంటారు. ఉజ్జయిని మహంకాళి అమ్మవారి నుండి చీర, పసుపు బొట్టు తీసుకొచ్చి లాల్ బజార్ మహంకాళి అమ్మవారికి సమర్పించి బోనాల ఉత్సవాలను ప్రారంభిస్తారు. మంగళవారం ఆనవాయితీగా ఘటం ఊరేగింపు కొనసాగుతుంది. తిరుమలగిరి పురవీధుల్లో తిరుగుతూ లాల్ బజార్ మహంకాళి అమ్మవారి ఆలయానికి చేరుకుంది. మంగళవారం ఆలయ ప్రాంగణంలో ఏవో సత్యచంద్రారెడ్డి, ఆలయ కమిటీ అధ్యక్షుడు మురళీ ముదిరాజ్, కమిటీ సభ్యులు విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. 2 రోజుల పాటు జరిగే బోనాల ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించేలా ఏర్పాట్లు చేయడం జరుగుతుందని ఈవో సత్యచంద్రారెడ్డి తెలిపారు. ఘటం ఊరేగింపులో జాతర ప్రారంభమవుతుంది. బుధవారం బోనాలు, గురువారం రంగం కార్యక్రమం ఉంటుందన్నారు. గతంలో మాదిరిగా బోనాల ఉత్సవాలను వైభవంగా నిర్వహించడం జరుగుతుందని, భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు తలెత్తకుండా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
ఈ సంవత్సరం కూడా భక్తుల సౌకర్యార్థమై అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. దేవాలయం కూడా అతి సుందరంగా తయారు చేయడం జరిగినది. అలంకరణలు చేయడము, పూల అలంకరణ చేయడము, విద్యుత్ అలంకరణ చేయడము, క్యూ లైన్, స్పెషల్ క్యూ లైన్లు ఏర్పాటు చేయడము జరిగినది.
తిరుమలగిరి లాల్ బజార్ బోనాల ఉత్సవాలను అడ్డుకునేందుకు ఓ నాయకుడు కోర్టును ఆశ్రయించడం దురదృష్టకరమని, అమ్మవారు అనుగ్రహంతో యథావిధిగా బోనాల ఉత్సవాలు నిర్వహించుకునేలా కోర్టు అనుమతిచ్చిందని ఆలయ కమిటీ అధ్యక్షుడు మురళీ ముదిరాజ్ తెలిపారు. ఎవరెన్ని కుట్రలు పన్నినా అమ్మవారి ఆశీస్సులు న్యాయం వైపు ఉంటాయని ఆయన అన్నారు. దేవాదాయ శాఖ అధికారులు చేస్తున్న ఏర్పాట్లపై మురళీ ముదిరాజ్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. 2 రోజుల పాటు జరిగే ఉత్సవాలలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
గత 3-4 రోజుల ముందు కూడా వాళ్ళు కోర్టుకు పోయేసి ఇది మా స్థలము, ఈడ ఎవరు మీరు పండుగలు గిట్ట జరుపుకోవద్దు, పండుగని అడ్డుకోవాలని చూసారు. కానీ అమ్మవారి ముందు ఎవరైనా గెలవడం కష్టం, అసాధ్యం, అది మీ అందరికీ తెలిసిన విషయమే. న్యాయవాదులు కూడా అందుకే మాకు అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ న్యాయవాదులు కూడా మనకు అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది. ఇది దేవస్థానానికి ఎప్పుడు ఉంటుంది, అది మంచి పద్ధతి కాదు. ఒక ప్రజాక్షేత్రంలో ఉండి ఇలాంటి నాయకులు ఈ విధంగా చేయడం అన్నది ప్రజలకు ఇబ్బంది పెట్టడం అన్నది మంచిది కాదు.
లాల్ బజార్ మహంకాళి దేవాలయం వద్ద బోనాల సందడి నెలకొంది. ప్రతి సంవత్సరం జరిగే బోనాల ఉత్సవాల్లో పాలేందుకు స్థానిక నాయకులు పోటీ పడుతున్నారు. ఆలయ పరిసర ప్రాంతాల్లో భారీగా ఫ్లెక్స్లను ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడంతో కాంగ్రెస్ పార్టీ నాయకులు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు స్వాగతం పలుకుతూ ఫ్లెక్సీలను ఏర్పాటు చేసేందుకు పోటీపడ్డారు. ఆలయ కమిటీ అధ్యక్షుడు మురళీ ముద్రా సైతం తన మార్కులు బదిలీ చేసుకునేలా ఆలయ పరిసర ప్రాంతాల్లో భారీగా ఫ్లెక్సీలు నెలకొల్పారు. కాంగ్రెస్ పార్టీ నాయకురాలు నాగినేని సరిత ఆలయ పరిసర ప్రాంతాలతో పాటు రోడ్డుకి ఇరువైపులా ఫ్లెక్సీలతో నింపేశారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రెయిన్డ్ హర్వర్డ్ సైతం ఆలయ చుట్టుపక్కల ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. బీజేపీ వార్డు అధ్యక్షుడు ప్రశాంత్ ప్రభు అక్కడక్కడ ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. బీఆర్ఎస్ బోర్డు మాజీ సభ్యుడు పేరసాని శ్యామ్ కుమార్ సందడి కనిపించలేదు. మొత్తానికి ఫ్లెక్సీలు ఏర్పాటు చేసిన నాయకులు ఫుల్ గా పబ్లిసిటీని పొందేలా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకున్నారు. లాల్ బజార్ మహంకాళి దేవాలయ ఈవోగా ఇటీవలే బాధ్యతలు చేపట్టిన సత్యచంద్రారెడ్డి మహంకాళి జాతర ఏర్పాట్లపై ప్రత్యేక దృష్టి పెట్టారు. ఆలయ స్థల వివాదంలో రెండు గ్రూపుల మధ్య పోటాపోటీ నెలకొంది. ఈవోగా సత్యచంద్రారెడ్డి బోనాల జాతరలో తన మార్కును ఎలా బదలం చేసుకుంటారో వేచి చూడాలి. ఎటువంటి లోట్లుపాట్లు లేకుండా బోనాల ఉత్సవాలను వైభవంగా నిర్వహించాలని భక్తులు కోరుకుంటున్నారు. ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే ఏమాత్రం మొహమాటం లేకుండా అక్కడున్న వారిలో జోష్ నింపుతూ బ్రాండ్ అంబాసిడర్ గా మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ మారుతున్నారు. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి వరకు డివిజన్లో తిరుగుతూ ప్రజా సమస్యల పరిష్కారం కొరకు పాటుపడుతూ ఉండే కార్పొరేటర్ కొంతం దీపిక తీన్మార్ స్టెప్పులతో సైతం అందరినీ ఆశ్చర్యానికి గురిచేశారు. ఇక ఆమె కనిపించిందంటే అభిమానులు ఓ స్టెప్పు వేయాలంటూ కోరుతున్నారు. పలహార బండ్ల ఊరేగింపులో కార్పొరేటర్ కొంతం దీపిక నరేష్ చేసిన సందడి అంతా ఇంత కాదు. పోతురాజులు సైతం కొంతం దీపిక స్టెప్పులతో ఆశ్చర్యపోక తప్పలేదు. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ బోనాల ఉత్సవాలను తెగ ఎంజాయ్ చేస్తున్నారు. మొన్న బోనాల పండుగను పురస్కరించుకుని బీజేపీ అగ్రనాయకులను ఆహ్వానించి విందు ఏర్పాటు చేసిన కొంతం దీపికా నరేష్ నేడు పలహార బండ్ల ఊరేగింపులో ఆమె చేసిన సందడి చూసి అందరూ ఆశ్చర్యానికి గురయ్యారు. భర్త నరేష్ ఎంకరేజ్మెంట్ తో మరింత జోష్గా భర్తతో కలిసి స్టెప్పులు వేస్తూ అక్కడున్న వారిని విస్మయానికి గురిచేశారు. పలహార బండ్ల ఊరేగింపులో భాగంగా మంగళవారం రాత్రి ఉజ్జయిని మహంకాళి అమ్మవారి తొట్టెల ఊరేగింపు కొనసాగింది. Hill street, Simran park, 31 bus stop, Palika Bazar తదితర ప్రాంతాల మీదుగా తొట్టెల ఊరేగింపు కొనసాగింది. అతిథిగా వచ్చిన కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ను సన్మానించి అమ్మవారి ప్రసాదాన్ని అందజేశారు. ఇక పలహార బండ్లు తొట్టెల ఊరేగింపులో పాల్గొన్న కొంతం దీపికా నరేష్ను మహిళలు ఓ స్టెప్పు వెయ్యాలంటూ కోరడమే ఆలస్యం కొంతం దీపికా నరేష్ తీన్మార్ స్టెప్లతో అందరినీ ఆకట్టుకున్నారు. పోతురాజుల కొరడాలను చేతపట్టి మరీ పోతురాజులతో పోటీ పడుతూ భక్తి పారవస్యంతో నృత్యాలు చేస్తూ నేనేమి తక్కువ కాదని నిరూపించారు. మహిళలు అన్ని రంగాల్లో రాణించాలనే స్ఫూర్తితో కొంతం దీపికా నరేష్ ముందుకు సాగుతున్నారు. కార్పొరేటర్గా డివిజన్ సమస్యలపై చురుగ్గా పాల్గొంటూనే ఎంతో మంది మహిళలకు స్వయం ఉపాధి కేంద్రాలను ఏర్పాటు చేస్తూ తోటి మహిళలకు ఆదర్శంగా నిలుస్తున్నారు. కొంతం దీపికలో ఉన్న ఆల్రౌండ్ ప్రతిభతో ఎంతో మంది మహిళలు కొంతం దీపికను ఆదర్శంగా తీసుకుంటూ ముందుకు సాగుతున్నారు.
వారు కోరిన కోరికలు నెరవేర్చడంతో ఇక వారి మొక్కిన మొక్కును తీర్చుకుని అమ్మవారి ఆశీర్వచనాలను దాత కుటుంబ సభ్యులు అందుకున్నారు. అమెరికాలో వీసా కోసం అమ్మవారిని మొక్కుకోగా వీసా మంజూరు కావడంతో వారి కుటుంబంలో ఉన్న ఆనందం అంతా ఇంత కాదు. దీంతో ఇక మొక్కిన మొక్కును తీర్చుకొని అందుకు అతిథిని ఆహ్వానించి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కంటోన్మెంట్కు చెందిన సదానందరెడ్డి, సరళ, మణికాంత్ రెడ్డి, వీరనరసింహారెడ్డిలు నేడు బాపూజీ నగర్ నల్లపుచ్చ అమ్మ ఆలయంలో అన్నదాన కార్యక్రమానికి దాతలుగా మారారు. వారు కోరిన కోరిక నెరవేరడంతో అమ్మవారి ఆలయంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడంతో పాటు అన్నదాన కార్యక్రమానికి అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ను ఆహ్వానించారు. జంపనతో కలిసి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించగా నల్లపోచమ్మ తల్లి కోరిన కోరికలు తీర్చి వారి కొంగు బంగారం చేస్తుందని, అంతటి విశిష్టత అమ్మవారికి ఉందని జంపన తెలియజేశారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు అజిత్, రామారావే, ప్రేమ్ కుమార్, నరసింహ, సందీప్, శ్రీకాంత్, మనుతో పాటు పలువురు పాల్గొన్నారు. బీసీ డిక్లరేషన్ చేసిన ముఖ్యమంత్రి వెంటనే మాట నిలబెట్టుకోవాలని, అది పట్టించుకోకుండా కాలయాపన చేస్తున్నారంటూ బీజేపీ ఓబీసీ మోర్చా సభ్యులు తిరుమలగిరి తహసీల్దార్కు వినతి పత్రాన్ని సమర్పించారు. BJP OBC cantonment assembly convener Venkat వారి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కనకరాజు, ప్రేమ్ కుమార్, ఓం ప్రకాష్, భాస్కర్, సంతోష్ శివయ్యతో పాటు పలువురు పాల్గొన్నారు. ఆగస్టులో జరిగే దండుమారమ్మ ఆలయ బోనాల జాతరను 2, 3 వార్డుల ప్రజలు ఘనంగా నిర్వహించుకోవాలని బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ముప్పిడి గోపాల్ కోరారు. బాలన్రాయ్ ఎంట్రన్స్ కమాన్ వద్ద ఆర్చి నిర్మాణ పనులు శరవేగంగా పూర్తి చేసేలా చూడడం జరుగుతుందన్నారు. తమ కుటుంబీకుల చొరవతో ఆర్చి నిర్మాణం జరిగిందని గుర్తు తెలియని వాహనం ఢీకొట్టడంతో ఆర్చి ధ్వంసం కావడంతో నూతనంగా ఆర్చికి మరమ్మతులు నిర్వహించడం జరుగుతుందని ముప్పిడి గోపాల్ తెలిపారు. ఆర్చి వద్ద జరిగే పనులను దగ్గరుండి ప్రతిరోజు పరిశీలించడం జరుగుతుందని ఆయన తెలిపారు. వీలైనంత త్వరగా పనులు పూర్తి చేసి రంగులు వేయనున్నట్లు ముప్పిడి గోపాల్ తెలిపారు. బోనాల ఉత్సవాలలో భాగంగా పలహార బండ్లు, తొట్టెల ఊరేగింపు సందడిగా కొనసాగింది. మోండా డివిజన్ బండిమెట్లోని రైజింగ్ స్టార్ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పలహార బండ్ల ఊరేగింపు వైభవంగా కొనసాగింది. ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయం వరకు ఊరేగింపు సాగింది. కళాకారుల ప్రదర్శనలు, పోతురాజుల విన్యాసాలతో స్థానిక పరిసర ప్రాంతాలు సందడిగా మారాయి. బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు కాంతా సాయి కుమార్ పలహార బండ్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ఆయనను ఘనంగా సన్మానించారు. జీహెచ్ఎంసీ జోనల్ కార్యాలయంలో బోనాల ఉత్సవాలు అత్యంత వైభవంగా జరిగాయి. అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. జీహెచ్ఎంసీ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో బోనాల పండుగ వేడుకను నిర్వహించారు. అధ్యక్షుడు ప్రకాష్ ఆహ్వానం మేరకు మోటా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమెను సన్మానించి తీర్థప్రసాదాలను అందజేశారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బద్రీనాథ్ యాదవ్ జీహెచ్ఎంసీ కార్యాలయంలో జరిగే బోనాల పండుగ వేడుకల్లో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రకాష్ ఆయనను ఘనంగా సత్కరించారు. పండుగను అందరూ ఘనంగా నిర్వహించుకోవాలని బద్రీనాథ్ యాదవ్ కోరారు. అమ్మవారి అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు.
తుల్జాభవాని అమ్మవారి రూపంలో ఏర్పాటు చేసిన విగ్రహం భక్తులను ఆకర్షిస్తుంది. మహంకాళి బోనాల జాతరలో భాగంగా రెంజిమెంటల్ బజార్లో జై భవానీ యూత్ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బోనాల ఉత్సవాలలో భాగంగా పలహార పండ్ల ఊరేగింపు నిర్వహించారు. సోను వంశీల ఆధ్వర్యంలో తుల్జాభవాని అమ్మవారి రూపంలో విగ్రహాన్ని రూపొందించారు. పూజా కార్యక్రమంలో జీహెచ్ఎంసీ కమిషనర్ పాల్గొన్నారు. అమ్మవారి విగ్రహ రూపాన్ని చూసి మంత్రముగ్ధులయ్యారు. జీహెచ్ఎంసీ కార్యాలయంలో మంగళవారం బోనాల ఉత్సవాలు జరగడంతో తుల్జాభవాని ఆకారంలో అమ్మవారి విగ్రహాన్ని నెలకొల్పి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా సోను వంశీలను జోనల్ కమిషనర్ ఘనంగా సన్మానించారు. రానున్న బోనాల జాతరను పురస్కరించుకుని మోండా డివిజన్ లోహియానగర్లో అమ్మవారి ఆలయాల వద్ద ప్యాచ్ వర్క్ పనులను జీహెచ్ఎంసీ సిబ్బంది చేపట్టారు. స్థానిక పరిసర ప్రాంతాల్లో గుంతలమయంగా మారడంతో పలహార బండ్లు బోనాలు, తొట్టెలు బోనాలు ఎత్తుకుని వచ్చే మహిళలు ఇబ్బందులకు గురికావాల్సి వస్తుందని జీహెచ్ఎంసీ అధికారుల దృష్టికి లోహియానగర్ అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఆర్డి నగేష్ యాదవ్ తీసుకెళ్లారు. దీంతో మంగళవారం జీహెచ్ఎంసీ సిబ్బంది అమ్మవారి ఆలయం వద్ద ప్యాచ్ వర్క్ పనులు చేపట్టారు. సీనియర్ నాయకుడు బాబురావు, సల్మాన్, ఆర్డి నగేష్ యాదవ్లు అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ 1వ వార్డ్ న్యూ బోయిన్పల్లి చిన్నతొక్కట సంజీవనగర్ కాలనీలో శ్రీదేవి పోచమ్మ అమ్మవారు శాకంబరి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. బోనాల ఉత్సవాలలో భాగంగా అమ్మవారికి శాకంబరి అలంకరణ చేశారు. పలు రకాల కూరగాయలతో అమ్మవారిని అలంకరించారు. పూజా కార్యక్రమంలో రామారావు, చోటు, సువర్ణ, సత్యమ్మ, సుభద్రమ్మ, సుగుణ, కవిత, భారతమ్మ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 5వ వార్డు వాల్మీకి నగర్లో పారిశుద్ధ సమస్య నెలకొంది. గత కొద్ది రోజులుగా దుర్వాసన వెదజల్లుతుండటంతో శానిటేషన్ విభాగం అధికారులు దృష్టికి సామాజిక కార్యకర్త బొట్టు రాజు తీసుకెళ్లారు. దీంతో మంగళవారం చెత్త చెదరాన్ని తొలగించి క్లినిక్ పనులను పారిశుద్ధ సిబ్బంది చేపట్టారు. బోర్డు సిబ్బందికి బొడ్డు రాజు కృతజ్ఞతలు తెలిపారు. అల్వార్ రైతు బజార్లో వ్యాపారులు కొనుగోలు ధరలు దోచుకుంటారని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బాలరాజు ఆరోపించారు. మార్కెట్లో కేటాయించిన ధరల కంటే అధిక మొత్తంలో అమ్మకాలు జరుపుతున్నారని ఆయన ఆరోపించారు. వ్యవసాయ శాఖ నిర్ణయించిన రేట్ల ప్రకారం కాకుండా ఎవరిష్టం వచ్చినట్లు వారు అమ్మకాలు జరుపుతూ కొనుగోలుదారులను దోచుకుంటున్నారని అధికారులు తగు చర్యలు తీసుకోవాలని కోరారు. కంటోన్మెంట్ 1వ వార్డు బోయిన్పల్లి కృష్ణారెడ్డి నగర్లో బోరుకు మరమ్మతులు వచ్చింది. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కల మహేష్ రెడ్డి దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లడంతో అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. మంగళవారం బోరు సిబ్బంది మరమ్మతులు నిర్వహించారు. స్థానికంగా జరుగుతున్న పనులను జేఎంఆర్ టీం సభ్యులు గోవిందరావు, భాను, రిజ్వాన్, నవీన్ బాబురావుతో పాటు పలువురు పర్యవేక్షించారు. కంటోన్మెంట్ 3వ వార్డు అంబేద్కర్ నగర్ బాలన్ రాయ్ క్లాసిక్ గార్డెన్ మార్గంలో విద్యుత్ వైర్లు ప్రమాదకరంగా మారాయి. దీంతో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ దృష్టికి టీఎంఆర్పీఎస్ నాయకుడు ఇటుక గోపి మాతగా తీసుకెళ్లారు. వెంటనే విద్యుత్ శాఖ ఈ దృష్టికి సంబంధిత సమస్యను ఎమ్మెల్యే శ్రీగణేష్ తీసుకెళ్లడంతో ప్రమాదకరంగా కిందికి వేలాడుతున్న విద్యుత్ వైర్లకు మరమ్మతులు నిర్వహించారు. స్థానికంగా జరుగుతున్న పనులను ఇటుక గోపి మాదకతో పాటు బస్తీ వాసులు పరిశీలించారు. వెంటనే స్పందించి సమస్యను పరిష్కరించిన శ్రీగణేష్ కు విద్యుత్ శాఖ అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. బోనాల సమయంలో ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిదంటూ జీహెచ్ఎంసీ అధికారులతో సీతాఫలమండి కార్పొరేటర్ సామల హేమ సమీక్షా సమావేశం నిర్వహించారు. 3 రోజుల పాటు చిన్న పొరపాటు కూడా లేకుండా మంచినీటి సరఫరా, వీధి దీపాలు, విద్యుత్ అంతరాయాలు వంటి సమస్యలు లేకుండా చూడాలని పోలీసులు భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా బందోబస్తును ఏర్పాటు చేయడంతో పాటు బారికేడ్లు వేసి ఆలయ పరిసరాల్లో వాహనాలు నియంత్రించడంతో పాటు భక్తులకు ఇబ్బంది కలగకుండా చూడాలంటూ విజ్ఞప్తి చేశారు. నామాలగుండలోని వార్డు కార్యాలయంలో జీహెచ్ఎంసీ వివిధ శాఖల అధికారులతో సమావేశం నిర్వహించడంతో పాటు బోనాల జాతర విజయవంతానికి కృషి చేయాలంటూ కోరారు. వాటర్ ప్యాకెట్స్, హెల్త్ క్యాంపులు, PCR బృందాలు, ఎప్పుడూ అందుబాటులో ఉంచాలంటూ కోరారు. సమావేశంలో deputy commissioner Subhash, AMP Sandhya, medical officer Rajinikanth, DE Suvarna, water works manager Priyanka, Anvith, AE Kaushik తో పాటు పలువురు పాల్గొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట తప్పారని, హామీలు అమలు చేయకుండా కాలయాపన చేయడంతో పాటు బీసీ డిక్లరేషన్పై ఇచ్చిన మాటను వెంటనే నిలబెట్టుకోవాలంటూ సికింద్రాబాద్ ఎంఆర్ఓకు ఓబీసీ మోర్చా నాయకుల వినతి పత్రాన్ని సమర్పించారు. రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు దయానంద్, ఓబీసీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షుడు చిర శ్రీకాంత్, మహంకాళి జిల్లా ఓబీసీ మోర్చా అధ్యక్షుడు సాలాద్రి శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించిన అనంతరం తహసీల్దార్కు వినతి పత్రం అందించారు. ఇచ్చిన మాటను వెంటనే నిలబెట్టుకుని పక్షంలో తమ నిరసన తీవ్రతరం చేస్తామంటూ ఓబీసీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు చీర శ్రీకాంత్ తెలిపారు.
బీసీ డిక్లరేషన్ వెంటనే. భారతీయ జనతా పార్టీ.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.